యేసు ప్రభువారు ఎందుకు మరణించారట? మానవునికి విమోచన ఇవ్వడానికి, విడుదల ఇవ్వడానికి. ఎక్కడి నుండి? పాపము ద్వారా వచ్చినటువంటి పర్యవసానము, ఆత్మీయ మరణము, శారీరక మరణము, నిత్య నరకము నుండి రక్షించడానికి ఆయన మరణించారు. మరి యేసు ప్రభు వారి మరణం గనక లేకపోతే, ఆయన పాపానికి ఆయన శరీరంలో ఆయన ప్రాయశ్చిత్తం చేయకపోతే ఈ మానవుడికి నరకం తప్పించుకునే అవకాశం ఉందంటారా? చెప్పండి లేఖనాల ప్రకారంగా. ఇప్పుడు యేసు ప్రభు వారి యొక్క మరణము మానవునికి మేలు చేసిందా, కీడు చేసిందా? చెప్పండి మీరు. ఏడు ఏం చేసింది? మేలు కీడు చేసిందా? మరి సంతోషించాలా, దుఃఖించాలా? నిజంగా ఎంతమంది సంతోషిస్తున్నారు? ఎంతమంది సంతోషిస్తున్నారు? నీకు మేలు జరిగితే నువ్వు సంతోషించాలి కదా. రెండవది, ఇంతకీ యేసు ప్రభు వారిని ఆ పరలోకము నుండి ఈ భూమి మీదకి ఆ కార్యం జరిగించడానికి పంపింది ఎవరు? పంపింది ఎవరండి? అంటే ఎవరి ప్రణాళిక ఇది? లేకపోతే జరుగుద్దా? మనందరికీ బాగా కంఠస్థ వాక్యం యోహాను మూడు పదహారు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, పాపుల్ని బాగా ప్రేమించాడు ఆయన. ప్రేమించి తన అద్వితీయ కుమారుని ఈ లోకములోనికి పంపెను. ఎందుకు? నశింపక, నరకానికి వెళ్ళక నిత్య జీవము పొందినట్లు ఆయనను మనకు అనుగ్రహించాను. ఎందుకు క్రీస్తుని పంపించాడు? నువ్వు నరకానికి వెళ్ళక పరలోకానికి వెళ్ళాలని ఆ కుమారుని ఆయన పంపించాడు. పంపించి ఏం చేశాడు ఆయన్ని? రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం, రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం నాలుగో వచనము, నాలుగో వచనము అందులో మూడవ లైన్ నుండి చదువుదాం. పాప పరిహారము నిమిత్తము మనం ఏం చేయబడాలా? పాపము పాపం ఏం చేయబడాలా? పరిహరించబడాలా. పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని ఆ మనలాంటి మానవ శరీరముతో పంపి పంపి ఎవరు పంపారు? మనలాంటి మానవ శరీరముతో దేవుడు తన కుమారుని పంపి ఆ శరీరమందు పాపమునకు శిక్ష విధించాడు. ఎవరు? తండ్రి. కుమారుని చంపింది ఎవరు? తండ్రి. నేను చెప్పానా? నువ్వు చంపావా? నువ్వు చంపావని ఎవరన్నా అన్నట్లయితే నువ్వు దేవుడి ఆ యొక్క సార్వభౌమాధికారిని నీ చేతుల్లో తీసుకుంటున్నావు అన్నమాట. నువ్వు how dare you are, ఎంత ధైర్యం నీకు? దేవుడు చేసిన పని నీవే చేసుకుంటావా? చేసుకోవడమే కాకుండా అది నేను తప్పు చేశాను అంటావా? దేవుడు మేలు చేసిన పనిని, నీ మేలు కొరకు చేసిన పనిని. అందుకే ఎవరికి రక్షణ అర్థం కావట్లే, అర్థం కావట్లే.
యేసు ప్రభు వారి యొక్క మరణము మానవునికి నిత్య జీవాన్ని, సదాకాలం ప్రభువుతో కలిసి జీవించే గొప్ప భాగ్యాన్ని కలిగించింది. రెండవది, యేసు ప్రభు వారి యొక్క మరణము మన పాపానికి ప్రాయశ్చిత్తము చేసింది. ఏ ఈ జంతు బలులన్నీ కూడా పాపానికి ప్రాయశ్చిత్తానికి చేయడానికి మరి అర్పించబడ్డాయి కదా. ఇది సహజంగా చెప్పుకుంటున్నామే కదా ధర్మశాస్త్ర ప్రకారం. కానీ మరి ఆ ధర్మశాస్త్రంలోనూ ప్రవక్తల గ్రంథాల్లోనూ రాయబడి నెరవేర్చడానికి నేను వచ్చి ఉన్నానని యేసుప్రభు వారు చెప్పలేదా? మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదిహేడవ వచనంలో, నేను ధర్మశాస్త్రం నైనను ప్రవక్తల వచనములైన కొట్టివేయుటకు రాలేదు, నేను నెరవేర్చడానికే వచ్చాను. అవి నెరవేర్చాడు ఆయన. ఈ బలులు అన్నీ కూడా సాదృశ్యంగా ఏవైతే చెప్పబడ్డాయో.